హలో అందరికీ నమస్కారం అండి. నా పేరు దుర్గా ప్రసాద్. మేము Turkey లో ఉన్నాము. క్యాంప్ టూర్ చేస్తున్నాను ఈరోజు. మొత్తం మా క్యాంపు, క్యాంటీన్, మా లాండ్రీ రూము, మా రెస్ట్ రూము, మా క్యాంపు మొత్తం అంతా విజిట్ చేసి క్యాంప్ టూర్ చేస్తున్నానండి ఈరోజు. ఫోన్ వీడియోలు చెప్పాను క్యాంప్ టూర్ చేస్తానండి అని, అదేవిధంగా ఈరోజు క్యాంప్ టూర్ చేస్తున్నాను. ఇది మా రూమ్ అండి. రూమ్ నుంచి బయటికి వెళ్ళి చూద్దాము. డోర్ తీసుకుని బయటకు వచ్చామండి రూమ్ నుంచి. మొత్తం మొత్తం లేబర్ క్యాంప్ కదా, లేబర్ క్యాంప్ గురించి డ్రెస్లో, డ్యూటీ కవరాలు, షూలు అన్నీ గలీజ్గా కనపడుతుంది. బయట అయితే బాగుంటుంది. ఇటు నుంచి వెళ్తే మా ప్లాంట్ వస్తుందండి. ప్లాంట్ దగ్గరికి వెళ్దాము. ఇటు సైడ్ మా ప్లాంట్ కనపడుతుంది, అటు సైడ్ క్యాంప్ అనమాట. కూలింగ్ వాటర్కి కూలరు. ఇదండి మా ప్లాంట్. ఇటు సైడ్ మొత్తం ప్లాంట్ కనపడుతుంది చూడండి. పెద్ద పెద్ద ట్యాంకులు అవి. పాలిమర్ ప్లాంట్ అండి. పాలిస్టర్ తయారవుతుంది. పాలిస్టర్కి తయారు చేయడానికి డ్రా మెటీరియల్ తయారవుతుంది అనమాట ఇందులో. ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్నాం ఇప్పుడు. కన్స్ట్రక్షన్ మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయి వచ్చింది. చూసారు కదండి, అదంతా ప్లాంట్ సార్. ఇది క్యాంప్ అండి. ఇటు నుంచి అటు వెళ్దాము. అటు వెళ్తే మొత్తం అంతా క్యాంప్ అంతా కనబడుతుంది. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. కొద్దిగా లైక్ చేయండి వీడియోకి. లైక్ చేసి మన వీడియోకి సపోర్ట్ చేయండి. ఈ క్యాంప్ టూర్ ఎలా కనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇదంతా క్యాంప్ అండి. అటు పక్కన Turkey వాళ్ళు ఉంటారండి, Turkey క్యాంపు. ఇది పక్కన కింద కనబడే క్యాంపులన్నీ ఇండియన్సే. ఇండియన్స్ వచ్చి దగ్గర దగ్గర రెండు వేల మంది అయితే ఇక్కడికి వచ్చాము. వర్క్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి తగ్గిపోయాము జనం. ఇప్పుడు పన్నెండు వందల మంది ఉన్నాం అంతే. కింద మొత్తం మెట్లు రాళ్ళు వేసి ఉన్నారండి. వర్షానికి బంద్ అవ్వకుండా ఏమవ్వకుండా కింద రాళ్ళు వేసి ఉన్నారు. ఇటు పక్కన మొత్తం బట్టలు అండి. ఇది ల్యాండ్రీకి వేస్తే వాళ్ళు కొద్దిగా డ్రై అవ్వు, బయట డ్రై చేసుకోవాలి ఆరేసుకుని. ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు కూర్చోవడానికి చీరలు వేస్తారండి అక్కడక్కడనే. చీరల్లో కూర్చుంటాం అనమాట ఖాళీగా ఉన్న టైంలో. ఆ ఎదురుగుండా కనపడే Turkey మెస్. Turkey వాళ్ళ మెస్లోకి మనకు అలౌడ్ ఉండదు. మెసాలు. ఎంత క్యాంప్ అండి, ఎలా ఉన్నదో మా క్యాంప్ అయితే కామెంట్ చేయండి. వెనకాల కనపడేది కోర్ లిఫ్ట్. ఇది మెస్సాల దగ్గరికి వచ్చామండి. మెస్సాల దగ్గర మనకి హ్యాండ్ వాష్ చేసుకుండేది. రెస్ట్ రూమ్లోకి వెళ్దాము ఫస్ట్. ఇది హాల్ అంతా టీవీ రూమ్ అండి. ఇది సాయంకాలం డ్యూటీ అయిన తర్వాత ఖాళీగా ఉంటే ఇక్కడ కూర్చుని టీవీ చూడడానికి, రెస్ట్ తీసుకోవడానికి.
ఫోటోలు వచ్చి మన ఇండియన్ రెస్ట్ రూమ్లో అప్పుడప్పుడు ఫంక్షన్ చేస్తూ ఉంటారండి. మన కృష్ణాష్టమికి అయితే చాలా గ్రాండ్గా చేశారు కృష్ణాష్టమి. ఇది వచ్చి Turkey అండి, Turkey వాళ్ళ మెస్ ఇది. Turkey వాళ్ళు రెస్ట్ రూము. ఫుట్బాల్ ఆడుకునే గేమ్ అండి ఇది. ఫుట్బాల్కి ఇందులో టీఎల్ వేయాలి, పది టీఎల్ వేస్తే ఇక్కడ ఇక్కడ డబ్బులు కీ ఓపెన్ చేస్తాడు తాళం, అప్పుడు ఆడుకుంటారన్నమాట వాళ్ళు. ఇటుపక్కల లాండ్రీ ఇది. లాండ్రీలోకి వెళ్దే ముందు ఇటు భూమిని చూద్దాము. వ్యవసాయం ఇక్కడ అంతా కూడా మొక్కజొన్న ఎక్కువ పండిస్తారండి. ఇదంతా కనపడేదంతా మొక్కజొన్నే. మనకి ఎటు వచ్చిన రెండు వందల ఎకరం పైగా ఉంటుందండి. కనప కను కనుసూపు అంత లెక్క కూడా మొక్కజొన్నే ఉన్నది ఇక్కడ. లాండ్రీ రూమ్ లోకి వెళ్దాము. లాండ్రీ రూమ్ లోకి వెళ్ళి లాండ్రీ మొత్తం చూద్దాము.
Selamünaleyküm.
Hayırdır kardeş?
Oğlum video çekiyorum.
Yok video problem, danger.
Ranger.
Kamu, kamu, kamu.
I am laundry working.
Kamu yapıyor dedim. Çağırdığın kızlar ne demiş?
Anne anne.
Çağırdığın kızlar ne demiş ben dedim. Bu, ne yapıyor bu?
బ్యాగులన్నీ లాండ్రీకి వేసి బ్యాగులు అండి. ఈ బ్యాగుల్లో బట్టలు వేసిస్తే వాళ్ళు వాష్ చేస్తారు. బ్యాగులు అయితే ఓపెన్ చేయరు, అవి జల్లుల్లాగా ఉంటాయి. అంతోటి వాష్ చేసి ఇచ్చారు. అది ఓపెన్ చేస్తే మారిపోతాయి బట్టలు. మా మెస్ అండి ఇది. మెస్సాలకు వచ్చాము. మెస్సాలు మొత్తం ఖాళీగా ఉంది ప్రజెంట్, టైం అవ్వలేదు, అందుకే డ్యూటీ నుంచి ఎవరు రాలేదు. జర చాలా పెద్దదండి మెస్సాలు. ఇటు చూస్తే వాటర్ బాటిల్, పెరుగు ప్యాకెట్లు, జాంకాయలా ఉన్నాయి, జాంకాయలు అవి ఉన్నవి. భోజనం తీసుకున్నాను నేను. భోజనం తీసుకున్నప్పుడు వీడియో తీద్దామంటే లేడీస్ వడ్డిస్తున్నారండి. లేడీస్ వడ్డిస్తే ఆ వీడియో తీయడానికి అబ్జెక్షన్ పెట్టారు, అందుకే ఆ వీడియో తీయలేదు. వంకాయ కూర, మజ్జిగ సారు ఇచ్చాడు భోజనానికి. జాంకాయ, వాటర్ బాటిల్. డ్యూటీ నుంచి వచ్చేసారు మా వాళ్ళు అందరూనే. చూడండి ఈ డ్యూటీ కవరాలు మొత్తం నాలుగు కౌంటర్లు, నాలుగు కౌంటర్ల దగ్గర ఫుల్ అయిపోయారు జనం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.